హాయ్ అండి, ఇది మా పిల్లలకి ఎంతో ఇష్టమైన కర్రీ అండి. ఇది క్యారెట్ మిల్ మేకర్తో నేనైతే కర్రీ అయితే చేస్తున్నాను. ముందుగా ఇవన్నీ కట్ చేసుకుని ఉంచానండి. తర్వాత వేడి నీటిలో మిల్ మేకర్ అయితే వేసి ఉంచాను. గ్యాస్ వెలిగించుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసేస్తానండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. క్యారెట్ ముక్కలు వేసాం కదండి, అది ఉడుకుతుండగా మనం ఈ లోపు అయితే మిల్ మేకర్ నీళ్ళన్నీ పిండేసుకుని ఇలాగైతే నేనైతే పక్కకు తీసుకుని పెట్టుకున్నాను. ఇవి కూరలో వేయాలి కదండి. మిల్ మేకర్ కూడా వేస్తానండి. ఒకసారి కలిపేసుకుంటున్నాను. మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ అయితే ఉడికించేసుకుంటే కూర అయితే రెడీ అయిపోద్దండి. దీంట్లో కొద్దిగా ధనియాల పౌడరు, జీలకర్ర పౌడర్ అయితే వేస్తున్నానండి. ఇదైతే నేను ఇంట్లోనే చేసుకున్నాను. కూర అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. ఈ కూర ఎప్పుడు మా పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టినా బాక్స్ మొత్తం ఖాళీ అయిపోద్దండి. వాళ్ళకైతే చాలా ఇష్టం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ప్లీజ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.